హాయ్ ఆల్, ఇది అయితే థర్స్డే రోజు వ్లాగ్. థర్స్డే అంటే ఏంటో తెలుసు కదా, గురు పౌర్ణమి. గురు పౌర్ణమి రోజు స్పెషల్ వ్లాగ్. ఈ రోజు అయితే నేను మార్నింగే లేచి ఇల్లంతా చెత్తోసి తుడిచేనైతే తుడిచేసాను. అండ్ ఇంకా గడపలకైతే బొట్టు పెట్టడానికి గడపలంతా క్లీన్ చేసుకుంటున్నాను. గడప అండ్ తులసమ్మనైతే క్లీన్ చేసుకొని స్నానం చేసుకున్న తరువాత అయితే నేను బొట్లు అయితే పెట్టడం స్టార్ట్ చేశాను. అసలు ఎప్పుడూ నేను ఫ్రైడేనే క్లీన్ చేసుకుంటూ ఉంటాను, అంటే లైక్ ఫ్రైడే రోజుకి బొట్టు పెట్టుకుంటూ ఉంటాను, థర్స్డే క్లీన్ చేసుకొని. ఇంక ఈరోజు అయితే గురు పౌర్ణమి వచ్చింది కాబట్టి ఇంకా థర్స్డే రోజే చేసుకుంటున్నాను. నాకైతే థర్స్డే రోజు అండ్ వెనస్డే కూడా నాకు లైక్ హెట్రిక్ వర్క్ ఉన్నింది. అంటే ఇంట్లోనే కంప్లీట్గా చేస్తుంటే చేస్తూనే ఉన్నాను, అది ఎంతకు తెగడం లేదు. సో కొంచెం వర్క్స్ ఎక్కువైపోవడం వల్ల నేను కూడా చాలా టయర్డ్ అయిపోతున్నాను. ఇంకా నాకు ఇంట్లో వర్క్ కన్నా అటు ఇటు తిరగడం వల్లనే ఎక్కువ టయర్డ్ అవుతున్నాను. దానివల్ల ఈ వీక్ అంతా నాకు కొంచెం ఇంట్లోనూ బయటను వెళ్ళిన వర్క్స్ అవ్వడం లేదు అండ్ నాకు కొంచెం హార్డ్గా కూడా అనిపించింది. సో ఈ రోజుకైతే ఒక కంప్లీట్ వన్ వీక్ తర్వాత అయితే మాత్రమే ఇప్పుడు నేను గడపకంతా పూజ చేసుకొని బొట్లు అయితే పెట్టుకున్నాను. నేను ఇంతకుముందు నవరాత్రులు చేశాను కదా, ఆ వీక్నెస్ ఏంటో మరి ఒక పూట తినడం వల్ల నాకు చాలా వీక్ అయిపోయిందో ఏంటో, నా వల్ల అసలు కంప్లీట్గా అన్ని ఎన్ని వర్క్స్ ఉన్నా చేసుకునేదాన్ని ఇప్పుడు నాకు లేట్ అయిపోతుంది, వీక్ అయిపోతున్నాను. ఆఫ్టర్నూన్ తినేటప్పటికి చాలా టయర్డ్ అయిపోతుంది. అందువల్ల అనేసి నేను కొంచెం టైం తీసుకొని ఇప్పటికైతే రెడీ చేసుకున్నాను. ఇంక స్నానం చేసుకున్నాకైతే గడపలకి అండ్ తులసమ్మకైతే ఇలా బొట్లు పెట్టుకున్నాను. ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంకెవరికైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయాలనిపిస్తే మర్చిపోకుండా షేర్ చేయండి. Thank you, bye bye.